Hey guys, welcome back to my channel. Today's recipe కట్టు చారు విత్ పెసరపప్పు. ఎలా చేసుకుందామో చూద్దాము. Ingredients are on the screen. Let's start the process. ముందుగా కుక్కర్లో పెసరపప్పుని కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోండి. అంటే మీకు ఎంత పల్చగా కావాలనుకుంటే అన్ని వాటర్ పోసుకోండి, కన్సిస్టెన్సీ. ఆ తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, ఇంకా ఏడెనిమిది వెల్లిపాయలు వేసి కోర్స్గా దంచుకోవాలి. మనకి ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. హీట్ బాడీ ఉన్న వాళ్ళకి ఇది కన్జ్యూమ్ చేస్తే బాడీని కూల్గా ఉంచుతుంది. పైన ప్యాన్ పెట్టేసుకొనేసి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అది కొంచెం వేగాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చికారాన్ని వేసి అది కొంచెం ఆయిల్లో వేగాక ఉడికించిన పప్పుని దాంట్లో వేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ సిమ్లో పెట్టి మరగనివ్వాలి. కన్సిస్టెన్సీ ఇక్కడ చూసుకోండి. If you needed, add some more water and salt, and that's it. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొనేసి సర్వ్ చేసుకోవడమే. Hope you like the video, guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.